Hi everyone, welcome to our channel Vennela tailoring. ఈరోజు వీడియోలో ఈ మోడల్ బ్లౌజ్ కటింగ్ చూపిస్తాను. ప్యాటర్న్ వచ్చేసి ఇలా ఉంటుంది. రైట్ సైడ్కి ఇలా డిజైన్ క్లాత్ వస్తుంది అనమాట, వర్క్ వస్తుంది. ఇదంతా ఈ ప్లేస్లో వర్క్ వచ్చిన పీస్ వస్తుంది, ఈ పక్కన ప్లెయిన్ వస్తుంది. హ్యాండ్స్కి కూడా వర్క్ వచ్చిన పీస్ వస్తుంది అనమాట. ఈ ప్యాటర్న్కి ఇక్కడ బటన్స్ వస్తాయి. ఈ ప్లెయిన్ క్లాత్ మీద ఈ ఈ చుట్టూనేమో లైనింగ్ వస్తుంది, ఇక్కడ బటన్స్ వస్తాయి. ఈ మోడల్ బ్లౌజు కటింగ్ చూపిస్తాను చూడండి. మెజర్మెంట్స్ వచ్చేసి ఇవి: length fourteen and half, shoulder fifteen, chest thirty six, waist thirty two, arm hole eighteen, arm length five inches, arm loose fourteen inches, dart length ten inches, front length thirteen inches. ఈ మెజర్మెంట్స్తో ఈ మోడల్ బ్లౌజ్ ఎలా కట్ చేయాలో ఇప్పుడు చూపిస్తాను చూస్తాను. ప్యాటర్న్ బ్లౌజ్ కట్ చేసేటప్పుడు ఎప్పుడు కూడా ఇలా మనకి ఒక వేస్ట్ లైనింగ్ అనేది కట్ చేసుకోవాలి, లేదంటే పేపర్ మీద అయినా కట్ చేసుకోవచ్చు. పేపర్ మీద కట్ చేసాం అనుకోండి, సిజర్ తొందరగా పాడైపోతుంది. అందుకే నేను క్లాత్ మీదే కట్ చేసుకుంటాను. ఒక లైన్ అయితే ఖర్చు కోసం, ఈ ఖర్చులన్నీ సమానంగా ఉండడం కోసం ఒక లైన్ గీసుకోవాలి. దానికి ఒక హాఫ్ ఇంచ్ పైకి ఇంకొక లైన్ గీసుకోవాలి. ఈ సెకండ్ లైన్ నుంచి లెంత్ తీసుకోవాలి. లెంత్ వచ్చేసి ఫోర్టీన్ అండ్ హాఫ్, దానికి ఒక హాఫ్ ఇంచ్ కలుపుకోవాలి. పైన స్టిచ్చెస్ కోసం కావాలి కదా. యువతల వైపు కూడా ఫిఫ్టీన్ ఇంచెస్ దగ్గర ఇంకొక మార్క్ చేసుకోవాలి. ఎందుకంటే షోల్డర్ లైన్ అంతా కరెక్ట్గా రావడం కోసం, ఒకే లైన్లో రావడం కోసం ఇలా రెండు చోట్ల మార్క్ చేసుకుని ఈ రెండు మార్కులు కలుపుకోవాలి. ఈ లైన్కి కింద ఒక హాఫ్ ఇంచ్ కిందకి ఇంకొక లైన్ గీసుకోవాలి, అది మార్జిన్ కోసం. షోల్డర్ తీసి మార్క్ చేసుకోవాలి. షోల్డర్ వచ్చేసి ఫుల్ షోల్డర్ ఫిఫ్టీన్ ఇంచెస్, దానిలో సగం seven and half. Boat neck blouse వచ్చినప్పుడు ఫుల్ షోల్డర్ అనేది తీసుకోవాలి, సెవెన్ అండ్ హాఫ్ తీసేసుకోవాలి. షోల్డర్ ఎంతైతే తీసుకున్నామో ఆర్మ్ హోల్ డౌన్ కూడా అంతే తీసుకోవాలి. సెవెన్ అండ్ హాఫ్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇక్కడి నుంచి కూడా ఈ ఫోల్డింగ్ నుంచి ఈ మార్క్ దగ్గర సెవెన్ అండ్ హాఫ్ ఇంచ్కి ఇంకొక మార్క్ చేసుకోవాలి. ఎందుకంటే ఈ లైన్ కరెక్ట్గా రావడం కోసం ఇక్కడ కూడా సెవెన్ అండ్ హాఫ్ ఇంచ్తో ఒక మార్క్ చేసుకోవాలి. ఈ లైన్ దగ్గరే మన చెస్ట్ మార్క్ అనేది చేసుకోవాలి. చెస్ట్ వచ్చేసి థర్టీ సిక్స్ థర్టీ సిక్స్ నాలుగో భాగం వచ్చేసి నైన్ ఇంచెస్. చూడండి, ఈ ఫోల్డింగ్ నుంచి నైన్ ఇంచెస్ దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం ఒక మార్క్ చేసుకోవాలి. వేస్ట్ వచ్చేసి థర్టీ టూ, ఈ ఫోల్డింగ్ నుంచి థర్టీ ఎయిట్ ఇంచెస్ ఎక్కడికి వస్తే అక్కడ ఒక మార్క్ చేసుకోవాలి. దీనికి డాట్ అనేది వేయట్లేదు, కింద ప్యాటర్న్ వస్తుంది కాబట్టి డాట్ కోసం ఎక్స్ట్రా మార్క్ ఏం చేయట్లేదు. ఈ మార్క్ నుంచి వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం మార్క్ చేసుకోవాలి. నెక్ డీప్ వచ్చేసి త్రీ ఇంచెస్.
ఈ లైన్ నుంచి కిందకి త్రీ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. షోల్డర్ విడ్త్ వచ్చేసి two and half. Boat neck బ్లౌజ్కి షోల్డర్ అనేది తక్కువ ఉంటుంది. ఈ చివరి నుంచి చూసుకోవాలి. ఈ మిగతా అంతా నెక్ విడ్త్ కిందకు వస్తుంది. చూడండి, ఫైవ్ ఇంచెస్ ఉంది. ఇది నెక్ విడ్త్. ఇక్కడ కూడా త్రీ ఇంచెస్ కిందకి మార్క్ చేసుకోవాలి. నెక్ డౌన్ మార్క్ చేసాం కదా, ఇక్కడ ఎంత ఉందో ఇక్కడ కూడా అంతే మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి ఫైవ్ ఇంచెస్ మార్క్ చేసుకోవాలి. ఇక్కడ గ్యాప్ ఫైవ్ ఇంచెస్ ఉంది కాబట్టి ఇక్కడ కూడా ఫైవ్ ఇంచెస్తో ఒక మార్క్ చేసుకోవాలి. ఈ మార్కులన్నీ కలుపుకుంటూ లైన్ గీసుకోవాలి. ఈ మూల నుంచి ఒక ముప్పావు ఇంచు దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచు డౌన్ చేసుకోవాలి. ఆర్మ్ హోల్ డ్రా చేసుకోవడం కోసం టేప్ అనేది ఈ మార్క్ నుంచి ఇలా ఈ మూల వరకు పెట్టుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇక్కడ సెంటర్లో ఒక మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి ఈ మార్క్ నుంచి కొంచెం కొంచెం క్రాస్గా లైన్ గీసుకోవాలి. ఈ మధ్యలో మార్క్తో కలుపుకోవాలి. ముప్పావు ఇంచు ముప్పావు ఇంచు కొలతతో ఒక మార్క్ చేసాను కదా, అక్కడికి కలుపుకుంటూ ఇలా వెళ్ళిపోవాలి. ఒకసారి ఆర్మ్ హోల్ చెక్ చేసుకోవాలి. ఫుల్ ఆర్మ్ హోల్ వచ్చేసి ఎయిటీన్ ఇంచెస్, ఇది నైన్ ఇంచెస్ ఉంటే సరిపోతుంది. ఆర్మ్ హోల్ ఎలా అయితే తిరిగిందో అలాగే తిప్పుకోవాలి టేప్ని. చూడండి, కరెక్ట్గా నైన్ ఇంచెస్ సరిపోయింది కదా. రౌండ్ వచ్చేసి ఎయిటీన్ అవుతుంది. ఈ మార్క్కి ఒక హాఫ్ ఇంచు బయట నుంచి కొలుచుకోవాలి, ఎందుకంటే మనం కుట్టేసేసరికి ఇక్కడికి వస్తుంది కాబట్టి ఇక్కడే కొలుచుకోవాలి, ఇక్కడ కాదు. నెక్ ఇలా షేప్ తీసుకోవడమే. ఈ కింద వన్ ఇంచ్ అనేది మైనస్ చేసుకోవాలి. ఈ సెంటర్ వరకు చే ఈ మార్కింగ్ ప్రకారం కట్ చేసుకోవాలి. ఈ నెక్ ఉంది కదా, నెక్ మార్కింగ్ ఇక్కడి నుంచి సెంటర్కి టేప్ పెట్టుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకుని సెంటర్లో ఒక మార్క్ చేసుకోవాలి. అంటే ఈ సగం నెక్లో సగం రావాలన్నమాట. చూడండి, ఈ మధ్యలో నుంచి ఇలా వెళ్ళాలి.
ప్యాటర్న్ వచ్చేసి సెంటర్ నుంచి కొంచెం ఇలా వెళ్ళాలన్నమాట. ఇక్కడి నుంచి కొంచెం ఇలా క్రాస్ అనేది తిరగాలి. సెంటర్ నుంచి తిరిగి ఇలా ఈ క్రాస్గా ఇలా ఒక వంపులాగా ఈ మధ్యలో చిన్న వంపులాగా మార్క్ చేసుకొని ఈ ఈ మార్క్తో కలిపేసుకోవాలి. ఇక్కడ మార్క్ చేశాను కదా సెంటర్లో, ఈ రెండింటికి మధ్యలో ఒక మార్క్ చేశాను కదా, ఇక్కడికి కలిసిపోవాలి. ఇది కూడా చిన్న కర్వ్ ఇచ్చుకోవాలి, అంతే. ఈ మార్క్ కట్టే కట్ చేసేసుకోవాలి. ఇది వచ్చేసి బ్లౌజ్కి వచ్చే లైనింగు. దీని మీద ఇప్పుడు కట్ చేసిన పీసెస్ పెట్టుకుని కట్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ని రెండు పార్ట్లుగా కట్ చేసేసాను కదా, అవి పెట్టుకొని ఇలా సింగిల్ పొర మీద వేసుకోవాలి. కట్ చేసిన పీసుల్ని బాడీకి ఎటువైపు రావాలో అదే విధంగా సెట్ చేసుకోవాలి. చూడండి, నేను ప్యాటర్న్ వచ్చేసి రైట్ సైడ్ రైట్ సైడ్కి రావాలి కాబట్టి ఆ చిన్న పీసు రైట్ సైడ్ వేసుకున్నాను, పెద్ద పీసు లెఫ్ట్ సైడ్ వేసుకున్నాను. లెఫ్ట్ సైడ్ది ప్లెయిన్ పీస్ అనమాట. ఈ మధ్యలో రెండింటికి అతుకు పడే చోట ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. మిగతా అంతా సేమ్ టు సేమ్ ఎలా అయితే ఉందో అలా మార్క్ చేసుకుని కట్ చేసేసుకోవాలి. అతుకు పట్టడానికి హాఫ్ ఇంచ్ కావాలి కాబట్టి ఎక్కువ మార్క్ చేసుకోవాలి. సెంటర్లో చుట్టూ మార్క్ చేసుకున్న తర్వాత మార్కింగ్ని బట్టి కట్ చేసేసుకోవాలి. ఈ బ్యాక్ పార్ట్ని బట్టి ఫ్రంట్ పార్ట్ కటింగ్ కోసం మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇది ఎలా అయితే ఉందో సేమ్ అదే విధంగా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఖర్చు కోసం ఒక లైన్ గీసుకోవాలి. ఇక్కడ కూడా గీసుకొని అక్కడి నుంచి నెక్ అనేది తీసుకోవాలి. నెక్ డీప్ వచ్చేసి త్రీ అండ్ హాఫ్ ఇంచ్. ఇక్కడ ఫైవ్ ఇంచెస్ గ్యాప్ ఇచ్చుకోవాలి. ఇక్కడ ఫైవ్ ఉంటుంది, అందుకని ఇక్కడ కూడా ఫైవ్ ఇంచెస్ తీసుకోవాలి. ఇక్కడ కూడా త్రీ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇక్కడ బాక్స్ షేప్ అని గీసుకోవాలి.
ఇలా ఒక రౌండ్ షేప్ ఇచ్చుకుంటే సరిపోతుంది. డాట్ మార్కింగ్ చేసుకోవాలి. ఈ సెకండ్ లైన్ ఉంది కదా షోల్డర్ దగ్గర, అక్కడి నుంచి డాట్ మార్కింగ్ అనేది చేసుకోవాలి. డాట్ లెంత్ వచ్చేసి టెన్ ఇంచెస్, డాట్ గ్యాప్ వచ్చేసి సెవెన్ ఇంచెస్, దానిలో సగం three and half three and half inch దగ్గర మార్క్ చేసుకోవాలి. హుక్స్ పట్టి మార్కింగ్ ఉంది కదా, అక్కడి నుంచి త్రీ అండ్ హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ త్రీ అండ్ హాఫ్ ఇచ్చినప్పుడు కింద త్రీ ఇంచెస్ మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఎంతైతే ఇచ్చామో ఇక దానికి ఒక హాఫ్ ఇంచ్ తక్కువ చేసి కింద మార్క్ చేసుకోవాలి. ఈ మార్క్ నుంచి టూ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇది వచ్చేసి డాట్ కోసం అనమాట. ఈ రెండు కలిపేసుకోవాలి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అంటే ఈ లైన్ ఇలా ఉంది కదా స్ట్రైట్గా, దీనికి ఒక హాఫ్ ఇంచ్ బయటికి ఒక మార్క్ చేసుకోవాలి. ఫ్రంట్ సైడ్ లోతు తీసుకోవాలి. లోతు తీసుకోవడం కోసం ఇలా మార్క్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ నుంచి ఇలా కలిసిపోవాలి, ఇలా మార్క్ చేసుకోవాలి. లోతు అనేది ఇలా తీసుకోవాలి. బోట్ నెక్ వచ్చేసి ఇలా తీసుకోవాలి. ఈ పైకి వెళ్ళేసరికి ఈ లైన్లో కలిసిపోవాలి. షోల్డర్ మార్క్ ఉంది కదా ఈ చివర, దీనిలో కలిసిపోవాలి. బోట్ నెక్ వచ్చేసి ఇక్కడ ఇది మొత్తం తీసుకోవాల్సి ఉంటుంది. నార్మల్ బ్లౌజ్కి అయితే ఇక్కడ కొంచెం తీసుకుంటాం కదా, దీనికైతే ఇక్కడ ఇక్కడ నుంచి ఈ మొత్తం తీసుకోవాలి. దాదాపు షోల్డర్ వరకు కూడా తీసుకోవాలి. ఈ కార్నర్ నుంచి ఒక టూ ఇంచెస్ పైకి ఒక మార్క్ చేసుకోవాలి. ఈ మార్క్ని సెంటర్ డాట్ పాయింట్తో కలుపుకోవాలి. ఇక్కడ కింద ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా పెంచుకోవాలి, ఎందుకంటే మనకి చెస్ట్ దగ్గర టైట్ అయిపోతుంది. అందుకని ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ పెంచుకోవాలి కిందకి. ఇక్కడ ఒక వన్ ఇంచ్ పైకి మైనస్ చేసుకోవాలి. ఇక్కడ లెంత్ బ్యాక్ సైడ్ ఉన్నంత లెంత్ అవసరం లేదు. ఇక్కడ హుక్స్ పట్టీ దగ్గర ఇలా లోతు ఉంటేనే మనకి షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఈ మార్క్ని కింద ఈ మార్క్తో కలిపేసుకోవాలి ఇలా క్రాస్గా. ఈ మార్క్ నుంచి పైకి టూ ఇంచెస్ పైకి ఒక మార్క్ చేసుకోవాలి. ఈ మా ఈ లైన్ని ఇలా స్ట్రైట్కి కలిపేసుకోవాలి. ఈ మార్క్ నుంచి సెంటర్కి ఇలా టేప్ పెట్టుకోవాలి. మధ్యలో ఒక మార్క్ చేసుకోవాలి. మళ్ళీ ఈ రెండింటికి మధ్యలో ఒక మార్క్ చేసుకోవాలి. ఈ మార్క్కి బయటికి ఒక హాఫ్ ఇంచ్ బయటికి ఒక మార్క్ చేసుకోవాలి. ఈ లైన్ని ఇలా క్రాస్గా ఇక్కడి నుంచి ఇలా క్రాస్గా కలిపేసుకోవాలి. సెంటర్ మార్క్తో కలుపుకోవాలి. తర్వాత ఈ బయట మార్క్తో కలుపుకొని ఇలా కలిపేసుకోవాలి.
సెంటర్ డాట్తో కలిపేసుకోవాలి. చూడండి, ఇక్కడ మాత్రం స్ట్రైట్గా రావాలి, ఎందుకంటే ఇక్కడ పట్టీ వస్తుంది కాబట్టి ఈ టూ ఇంచెస్ మాత్రం స్ట్రైట్గా ఉండాలి. ఇప్పుడు రెండు కల్ కట్ చేసి మళ్ళీ కుడతాం కాబట్టి ఈ రెండు లెంత్లు సమానంగా ఉండాలి. దీనికన్నా ఇది ఖచ్చితంగా ఎక్కువే ఉంటుంది, ఎందుకంటే ఇది క్రాస్ తిరిగింది కాబట్టి ఒకసారి రెండు చెక్ చేసుకోవాలి. ఇది ఫైవ్ అండ్ హాఫ్ ఉంది, ఇది కూడా ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇటువైపు లైను క్రాస్ తిరిగింది కదా, ఆ క్రాస్ ఎలా అయితే తిరిగిందో అదే విధంగా తిప్పుకుంటూ మెజర్ చేసుకోవాలి. చూడండి, ఫైవ్ అండ్ హాఫ్ ఇక్కడికి వచ్చింది, ఇక్కడికి కలిపేసుకోవాలి. ఇలా వేస్ట్ రౌండ్ చెక్ చేసుకోవాలి. వేస్ట్ వచ్చేసి ఎయిట్ ఇంచెస్. ఇక్కడి నుంచి అంటే హుక్స్ పట్టీ దగ్గర మార్క్ ఉంది కదా, అక్కడి నుంచి ఈ డాట్ పాయింట్ వరకు చూసుకోవాలి, మెజర్ చేసుకోవాలి. మూడున్నరకి ఒక పాయింట్ తక్కువ ఉంది, మళ్ళీ అదే కొలతని ఇక్కడ పెట్టుకోవాలి. మూడున్నరకి ఒక పాయింట్ తక్కువ ఇక్కడ పెట్టుకోవాలి. ఎయిట్ ఇంచెస్ ఎక్కడికి వస్తే అక్కడ ఒక మార్క్ చేసుకోవాలి. ఇక్కడ వరకు వచ్చింది. దీనికి వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఖర్చు వదులుకోవాలి. ఈ మార్క్ నుంచి బయటికి వన్ అండ్ హాఫ్ ఇంచ్ బయటికి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ కూడా అంతే, ఇది కట్ చేసి మళ్ళీ కుడతాం కాబట్టి ఇక్కడ టైట్ అనిపిస్తే అందుకే మళ్ళీ ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అనేది బయటకు మార్క్ చేసుకోవాలి. ఈ మార్క్ నుంచి వన్ అండ్ హాఫ్ ఇంచ్ బయటికి ఇంకొక మార్క్ చేసుకోవాలి ఖర్చు కోసం. ఈ రెండు కలుపుకుంటూ లైన్ గీసుకోవాలి. ఇది మెజర్మెంట్ మార్కు, ఇది వచ్చేసి ఖర్చు కోసం. ఈ సెంటర్లో కొంచెం క్రాస్ తీసుకోవాలి. చూడండి, ఇక్కడ నుంచి కొద్దిగా ఇలా క్రాస్ తీసుకుని ఇలా కలిపేసుకోవాలి ఇక్కడ వరకు. ఇక్కడ ఇంకో డాట్ వేసుకుంటే నీట్గా ఉంటుంది. ఈ మార్కింగ్ ఉంది కదా, దీనికి ఎదురుగా ఇంకొక డాట్ వేసుకుంటే నీట్గా ఉంటుంది. ఇలా ఈ మార్కింగ్ ప్రకారం కట్ చేసుకోవడమే. ఇక్కడ హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. హ్యాండ్స్ కోసం ఇక్కడ ఖర్చు కోసం ఒక లైన్ గీసుకున్నాను, ఎందుకంటే ఇవి కింద ఖర్చులన్నీ సమానంగా ఉన్నాయి కాబట్టి స్టిచెస్ కోసం ఒక లైన్ గీసుకున్నాను హాఫ్ హాఫ్ ఇంచ్ గ్యాప్తో.
హ్యాండ్స్ లెంత్ వచ్చేసి ఫైవ్ ఇంచెస్. ఈ లైన్ నుంచి ఫైవ్ ఇంచెస్ ఎక్కడికి వస్తే అక్కడికి ఒక మార్క్ చేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్తో ఇంకొక మార్క్ చేసుకోవాలి. ఇది స్టిచెస్ కోసం. పైన ఫైవ్ ఇంచెస్ ఉందనుకోండి, కింద లోతు వచ్చేసి సగం తీసుకోవాలి. లెంత్ ఫైవ్ ఇంచెస్ ఉన్నప్పుడు ఈ లెంత్లో నుంచి సగం మైనస్ చేసుకుని కింద మార్కింగ్ డౌన్ మార్కింగ్ చేసుకోవాలి. టూ అండ్ హాఫ్ ఫైవ్ ఇంచెస్లో సగం టూ అండ్ హాఫ్ కాబట్టి ఈ టూ అండ్ హాఫ్ బయటకు పెట్టేసుకుని ఫైవ్ ఇంచెస్ ఎక్కడికి వస్తే అక్కడ ఒక మార్క్ చేసుకోవాలి. ఆర్మ్ హోల్ వచ్చేసి ఎయిటీన్ ఇంచెస్, ఎయిటీన్ ఇంచెస్లో సగం నైన్ ఇంచెస్. నైన్ ఇంచెస్కి ఒక పావు ఇంచు తక్కువ పెట్టుకోవాలి, ఎందుకంటే క్రాస్ మీద వస్తుంది కాబట్టి పెరుగుతుంది. అందుకని పావు తక్కువ తొమ్మిది ఇంచుల దగ్గర ఈ ఫోల్డింగ్ దగ్గర పెట్టుకొని టేప్ ఎక్కడికైతే వస్తుందో అక్కడ ఒక మార్క్ చేసుకోవాలి. ఈ మార్కులు కలుపుకుంటూ క్రాస్గా లైన్ గీసుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడ టేప్ పెట్టుకోవాలి, సగానికి ఫోల్డ్ చేసుకోవాలి. ఈ కింద నుంచి పైకి ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ పైకి ఒక మార్క్ చేసుకోవాలి. ఇక్కడికి మళ్ళీ హాఫ్ ఇంచ్ బయటికి, ఈ లైన్ నుంచి హాఫ్ ఇంచ్ బయటికి ఒక మార్క్ చేసుకోవాలి. పైనుంచి కూడా అంతే, ఈ ఫోల్డింగ్ నుంచి వన్ అండ్ హాఫ్ ఇంచ్ కిందకు ఒక మార్క్ చేసుకోవాలి. హాఫ్ ఇంచ్ గ్యాప్తో బయటకు ఒక మార్క్ చేసుకోవాలి. ఈ మార్కులన్నీ కలుపుకుంటూ ఇలా లైన్ గీసుకోవాలి క్రాస్గా. మళ్ళీ కింద మార్క్తో కలిసిపోవాలి. లూజ్ వచ్చేసి ఫోర్టీన్ ఇంచెస్, దానిలో సెవెన్ ఇంచెస్ తీసుకోవాలి సగం. ఈ ఫోల్డింగ్ నుంచి ఇక్కడ వరకు సెవెన్ ఇంచెస్, ఇది ఖర్చు కోసం. ఇక్కడ ఇలా ఖర్చు కోసం ఇలా మార్క్ వస్తుంది. ఈ రెండు కలిపేసుకోవాలి. ఇలాగ మార్కింగ్ని బట్టి కట్ చేసేసుకోవాలి. హ్యాండ్స్కి ఫ్రంట్ సైడ్ లోతు తీసుకోవాలి. చూడండి, ఇలా ఓపెన్ చేసుకోవాలి. ఇక్కడ మార్కింగ్ కనిపిస్తూ ఉంటుంది. వన్ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గర ఒక మార్క్ చేసాం కదా, అలాగే సెంటర్ మార్క్, ఈ మార్క్ నుంచి ఒక హాఫ్ ఇంచు బయటికి, అంటే హ్యాండ్ వైపుకి ఒక హాఫ్ ఇంచు మార్క్ చేసుకోవాలి. ఈ మార్క్ వరకు కలుపుకోవాలన్నమాట. ఈ మార్క్ నుంచి షేప్ అనేది డ్రా చేసుకోవాలి. ఇలా కలుపుకోవాలి. ఈ కింద కటింగ్ ఇలా తిరుగుతుంది కదా, ఈ మార్కింగ్ కూడా అదే షేప్లో మార్క్ చేసుకోవాలి. ఈ కట్ చేసేసుకోవాలి. ఈ పార్ట్కి దాస్తాను. ఇక్కడ ప్యాటర్న్ వస్తుంది కదా డిజైన్, ఈ క్లాత్ వాడతాను. ఈ సైడ్కి వచ్చేసి ఇది మిగతా బ్లౌజ్ అంతా ఈ కలర్ వాడతాను. దీన్ని బట్టి లైనింగ్ని బట్టి కట్ చేసుకోవాలి. చూడండి, ఇది కట్ చేయడానికి వీలుగా ఉంటుందని నేను ఇలా పెట్టుకున్నాను. కుట్టేటప్పుడు ఇది పైకి రావాలన్నమాట. ఇది మనకి లెఫ్ట్ సైడ్కి రావాలి కాబట్టి దీనిపైన పెట్టుకుని కట్ కుట్టుకోవాలి.
అంతేనండి, కటింగ్ అయిపోయింది. స్టిచ్చింగ్ వచ్చేసి నెక్స్ట్ వీడియోలో చూద్దాం. మీకు గనక వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.